వేములవాడ పట్టణంలోని రెండవ బైపాస్ రోడ్లోని ఉత్తర తెలంగాణ జిల్లాలకు చెందిన బీసీ సాధికారత సంఘం కార్యాలయంలో ఈ రోజు మధ్యాహ్నం బీసీ సాధికారత సంఘం ముఖ్య నేతల సమావేశం నిర్వహించారు. రాష్ట్ర బీసీ సాధికారత సంఘం గౌరవ అధ్యక్షులు కొండా దేవయ్య, రాజన్న సిరిసిల్ల జిల్లా బీసీ సాధికారత సంఘం అధ్యక్షులు పొలాస నరేందర్తో పాటుగా బీసీ నేతలు చింతలకుడి రామస్వామి గౌడ్, భీమ్యాన రాజేష్, అన్నారపు ఇస్తారి, ఓన్నారపు దేవయ్య తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర బీసీ సాధికారత సంఘం గౌరవ అధ్యక్షులు కొండా దేవయ్య మాట్లాడుతూ గత కొన్ని దశాబ్దాల నుండి బీసీ వర్గాలు బీసీ సంక్షేమం కొరకు బీసీ జనాభా తమాషా ప్రకారం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బడ్జెట్లో నిధులు కేటాయించాలని, బీసీ జనాభా ప్రాతిపదికన స్థానిక సంస్థల్లో, చట్టసభల్లో, విద్యా ఉపాధి ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించాలని ఉద్యమాల ద్వారా, వినతి పత్రాల ద్వారా కోరుతున్నప్పటికీ స్వాతంత్ర్య ఫలాలు, రాజ్యాంగ ఫలాలు సక్రమంగా అందడం లేదని, బడ్జెట్లో బీసీ కులవృత్తులకు సరైన కేటాయింపులు లేక, బీసీ కార్పొరేషన్లకు, ఫెడరేషన్లకు నిధులు లేక రోజురోజుకు బీసీ కుల చేతి వృత్తులు అంతరించిపోతున్నాయని, బీసీ కులాలకు జీవనోపాధి లేక కొన్ని బీసీ కుటుంబాల బతుకులు చితికిపోతున్నాయని, అందుకు గాను ముందుగా బీసీల అవగాహన, ఐక్యతను, చైతన్యాన్ని పెంపొందించుటకై జూన్ మాసంలో VEMULAWADAలో బీసీ సాధికారత సంఘం ప్రతినిధుల చైతన్య సదస్సును ఏర్పాటు చేయుటకు సన్నాహాలు చేస్తున్నామని, ఈ బీసీ చైతన్య సదస్సును రాజకీయాలకు అతీతంగా నిర్వహించడం జరుగునని, సదస్సుకు అఖిలపక్ష నేతలను ఆహ్వానిస్తున్నామని, వారికి బీసీల సమస్యలను వివరిస్తామని, వారి ద్వారా బీసీ సమస్యలను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దృష్టికి వెళ్లేలాగా, వాటి పరిష్కారం జరిగేలాగా అఖిలపక్ష నేతలను కోరనున్నట్లు రాష్ట్ర సంఘం గౌరవ అధ్యక్షుడు కొండా దేవయ్య అన్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీసీ సాధికారత సంఘం అధ్యక్షులు పొలాస నరేంద్ర మాట్లాడుతూ బీసీ ఉద్యమాల ఫలితంగా రాష్ట్రంలో కులగణన జరిగి బీసీ జనాభా, ముస్లిం బీసీ జనాభా మొత్తం కలిపి యాభై ఆరు పాయింట్ మూడు ఆరు అని తేలిందని, స్థానిక సంస్థలో విద్యా ఉపాధి ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లను రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తూ ఉభయ సభల్లో తీర్మానం చేసి గవర్నర్ గారి ఆమోదంతో కేంద్రానికి వేరువేరుగా రెండు బిల్లులను పంపించడం జరిగిందని, అందుకు గాను కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా కులగణన చేపట్టుటకు తీసుకున్న నిర్ణయం పట్ల రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మరియు రాష్ట్ర ఉభయ సభలో రిజర్వేషన్ బిల్లులను ఏకగ్రీవంగా తీర్మానం చేసిన అఖిలపక్ష పార్టీల నేతలకు, శాసనసభ్యులకు, ఎమ్మెల్సీలకు నరేందర్ బీసీ సాధికారత సంఘం పక్షాన కృతజ్ఞతలు తెలిపారు. బీసీ రిజర్వేషన్ బిల్లుల ఆమోదం చట్టబద్ధంగా, శాస్త్రీయంగా, సంపూర్ణంగా అమలు చేయాలని, చట్టసభలో బీసీల జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలని, కేంద్ర ప్రభుత్వం బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని, త్వరగా కేంద్ర ప్రభుత్వం కులగణన సర్వేను చేపట్టాలని, బీసీ విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ పథకం బకాయిలు చెల్లించాలని, మహాత్మా జ్యోతిబా పూలే విదేశీ విద్యానిధి కోటాను మూడు వందల నుండి వెయ్యి మంది విద్యార్థుల వరకు పెంచాలన్న తదితర సమస్యలను అఖిలపక్ష నేతల ద్వారా ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్లేలాగా కృషి చేస్తామన్నారు.